Yadadri Bhuvanagiri జిల్లా బీబీనగర్ జెడ్పీటీసీ ప్రణీత పింగల్ రెడ్డి, బీబీనగర్ మాజీ సర్పంచ్ శ్రీనివాస్, బీఆర్ఎస్ పార్టీ ప్రముఖ నాయకులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి చేతుల మీదుగా హైదరాబాద్లో తన నివాసంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు.
భువనగిరి నియోజకవర్గం మరి బీబీనగర్ మండలానికి, ముఖ్యంగా బీబీనగర్ టౌన్కి సంబంధించి కాంగ్రెస్ పార్టీలో చేరికలు, మరి ఈ చేరికలలో పింగల్ రెడ్డి గారు, గోలి పింగల్ రెడ్డి గారు, ప్రణీత గారు, జెడ్పీటీసీ గారు వారు ఈరోజు పార్టీలో చేరడం, వారిని సాదరంగా కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. అట్లనే సర్పంచ్ అల్లగారి శ్రీనివాస్, మా శ్రీనివాస్ గారిని కూడా సాదరంగా కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం.
Narayan Mahesh, town
Mahesh, మరి మహేష్ను ఆహ్వానిస్తున్నాం. అట్లే సత్యనారాయణ గారిని, Anjaneya Sharma గారు,
Anjaneya Akbar,
Akbar cooption, మరి సత్యనారాయణ, మోయిన్, రఘు, నరసింహ, రాధాకిషన్,
council సభ్యులు రాధాకృష్ణ, బాలరాజ్, మన
ఆంజనేయ శర్మ గారు, బాలరాజ్ గారు, ప్రసాద్ గారు,
ప్రసాద్ ప్రసాద్ రాజేష్, వీరేష్ వీరేష్, ముత్యాలు, అశోక్, నరసింహారెడ్డి,
వీరేష్ ముత్యాల్ గారు, అశోక్, ఇక నరసింహారెడ్డి గారు, వీరంతా. సో అందరినీ పేరు పేరున scene, Ward member scene గాని అందరినీ సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
శ్రీను, ward number.
సరే, ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీ బీబీనగర్ టౌన్లో మరి ఈ చేరికలతోటి ఇంకా బలపడ్డది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రజాపాలనలో భాగంగా ఆరు గ్యారంటీలు ఇస్తూ, దాదాపు ఆరు ఇట్లా ఐదు గ్యారంటీలు ఇచ్చి ప్రజా రంజక పాలన చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి ఈ చేరికలు అనేది జరుగుతున్న సందర్భం ఇది. ఎందుకంటే ఇప్పుడు ప్రజలు ఆకర్షితులై, నాయకులు ఆకర్షితులై, మనం చేసే సంక్షేమ పథకాలు కానీ ఇతర కార్యక్రమాల పట్ల ఆకర్షితులై వస్తున్నప్పుడు మరి ఇట్లాంటి రాజకీయ పరిస్థితుల సందర్భంగా బలం బలం పెంచుకోవాల్సిన అవసరం ఉంది. అట్లాంటి మన ఇండికేషన్ మనకు అట్లాంటి ఏమంటారు మరి ఒక ఆలోచన పైకెళ్ళి కూడా మనకు రావడం అంటే ప్రతి దగ్గర కూడా చేరికలు అనేటివి కూడా చేర్చుకుంటున్నాం. ఆ చేరికల్లో భాగంగా ఆ చేరికలు ఎట్లా చేర్చుకుంటున్నాం అంటే అక్కడ ఆ టౌన్ కానీ ఆ ఊరు కానీ వాళ్ళకు చెప్పి అవి చేస్తా పోతున్నాం. సరే, బీబీనగర్ మండలంలో కూడా గ్రామాలలో ఇంకా చేరికలు అయితే మొదలు కాలేదు. చేరికలు అక్కడ మొదలైనప్పుడు అక్కడ వాళ్ళతో మాట్లాడి ఎక్కడ ఎవరికి ఇబ్బంది కలగకుండా వాళ్ళందరూ కలిసి మాట్లాడుకొని ఆ చేరికలు చేసే కార్యక్రమం చేస్తాం తప్పితే ఏడ ఏ కార్యకర్తకి ఇబ్బంది రాకుండానే చూస్తాము అని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. బీబీనగర్ టౌన్ లో కూడా ఇక్కడికి సంబంధించి ముఖ్యులు మరి టౌన్ ప్రెసిడెంట్ పెంటయ్య గౌడ్ గారు, మరి నరేందర్ నరేందర్ రెడ్డి గారు, వీళ్ళంతా కూడా ఉన్నారు. మరి మా శ్యామ్ గౌడ్ గారు అయితే, బాలకృష్ణ గౌడ్ అయితే, మా మండల పార్టీ అధ్యక్షులు సత్యరెడ్డి గారు, మరి మా వా- వార్డు మెంబర్ ప్రవీణ్ కూడా వచ్చారు. సో వీళ్ళ అందరూ కూడా ఉన్నారు. సరే, ఇక ఆ టౌన్ వరకు కొంత ఆలోచన చేసి మరి ఈ నిర్ణయాలు అనేది ఏంటంటే ఫాస్ట్ గా మరి పార్లమెంట్ ఎలక్షన్ కూడా వస్తుంది. ఈ లోపలనే ఇవన్నీ కూడా చేసుకోవాల్సిన అవసరం కూడా దాదాపుగా నెల కింద కూడా మరి ఇట్లాంటి నిర్ణయం తీసుకోవాలని కూడా ఆలోచన పైకెళ్ళి కూడా ఉండే. సరే, ఇక సమయం కూడా మించిపోతుంది. మరి సందర్భం వచ్చింది కాబట్టి ఈ చేరికలు అనివార్యమవుతున్నాయి. సరే, వాళ్ళు కూడా ఆ వచ్చిన వాళ్ళు పాత కొత్త కలయిక ఉండాలి, అరమరిక లేకుండా పనిచేయాలి. ఓకే, బట్ మొదటి నుంచి కష్టపడ్డ కార్యకర్త ప్రతి ఒక్కరికి కూడా వారి వాళ్ళ ఇంపార్టెన్స్, వాళ్ళ గౌరవం కాపాడుతూ మరి ఈ యొక్క చేరికలు కూడా చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీని ఇంకా స్ట్రెంగ్తన్ చేసుకుందాం. వచ్చే ప్రతి ఎన్నికల్లో కూడా మనం గెలిచే, వచ్చే పార్లమెంట్ ఎన్నికలు త్వరలో రాబోతుంది. పార్లమెంట్ ఎన్నికల్లో కూడా అత్యధిక మెజార్టీతో పార్లమెంట్ గెలవాలి. వచ్చే స్థానిక సంస్థలు కూడా ఉంటాయి. సో అందరికీ సమన్యాయం చేసి ఎవరికి ఇబ్బంది కలగకుండా చూసే బాధ్యతగా అందరం కలిసి పనిచేద్దామని కూడా ఈ సందర్భంగా అందరికీ
జై కాంగ్రెస్.